Hi hello everyone, welcome to my channel. నేను ఈరోజు చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి వెజ్ మంచూరియాని చేయాలనుకుంటున్నాను. వెజ్ మంచూరియా బయట తినాలి అంటే ఆయిల్లో వేయించుతారు, అదంతా బాగోదు కాబట్టి పిల్లలకి ఇంట్లోనే చేసి పెడదాం అనుకుంటున్నాను. దానికోసం క్యాబేజీని క్యారెట్ని మెయిన్ ఇంగ్రీడియంట్స్గా తీసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ క్యాబేజీని అండ్ క్యారెట్ని రెండింటిని సెపరేట్గా మనం మిక్సీలో తురుముకోవాలన్నమాట. విడిగా తురుముకున్న పర్లా, అలా మిక్సీలో వేసుకున్నా పర్లేదు. సో ఈ రెండింటిని కూడా మన క్వాంటిటీ ప్రకారం తీసుకుంటున్నాను. ఫస్ట్ క్యాబేజీని ఒక one and half cup and క్యారెట్ని ఒక వన్ కప్పు వేసి క్వాంటిటీ ప్రకారం తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో onions and rice flour and corn flour. Corn flour వచ్చి మన బైండింగ్కి బాగా యూజ్ అయ్యిద్దండి. నెక్స్ట్ దీంట్లోకి మనకి టేస్ట్ కోసం సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మసాలా పౌడర్, నెక్స్ట్ ధనియాల పౌడరు, రుచికి తగినంత సాల్ట్ అని చెప్పాను కదా, అది నేను ఇంకొంచెం వేస్తున్నాను. సో మొత్తం కలిపి ఇవన్నీ కూడా బైండింగ్ అవుతాయి, ఖచ్చితంగా బైండ్ అవుతాయి. అవన్నీ కలిపి మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసేసి చిన్న చిన్న బౌల్స్ కింద చేసుకుంటాం. దీంట్లో వాటర్ ఏమి వేయక్కర్లేదండి, దీనిలో ఉన్న వాటరే మొత్తం కూడా సరిపోతుంది. అంటే క్యారెట్లో క్యాబేజీలో మనం కలిపినప్పుడు కొంచెం వాటర్ కంటెంట్ అనేది వస్తుంది కదా, దాంతో మొత్తం ఈ బౌల్స్ కింద చేసుకున్నటువంటి అన్నిటినీ కలిపి మనం బాండీలో నూనె వేడెక్కిన తర్వాత ఆ వేడి నూనెలో ఈ ఒక్కొక్క బౌల్ని నిదానంగా స్లోగా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేగాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ బౌల్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా స్లోగా గరిటతో ఈ బాల్స్ని తిప్పుకుంటూ బాగా వేయించాలండి. ఇలా వేయించినటువంటి బౌల్స్ అన్నిటినీ తీసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అంటే మన దగ్గర ఆ నూనె లాగేయడానికి బటర్ పేపర్ ఉంటే వేసుకోవాలి, లేదు అంటే కనుక అలా పెట్టుకున్నా పర్లేదు. నా దగ్గర లేదు, నేను అందుకే వేయలేదు. సో నెక్స్ట్ నేను మిగతా బౌల్స్ అన్నిటిని కూడా నూనెలో జాగ్రత్తగా వేసాను. ఈ బౌల్స్ అన్నీ బ్రౌన్ కలర్ వరకు వేగే వరకు ఇప్పుడు మనం దీన్ని ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కట్ చేసినటువంటి క్యాప్సికము, అందులోనే chilli sauce and tomato sauce వేసుకొని కొంచెం వీటిని బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత మనం ఏవైతే పక్కన వేయించుకొని పెట్టుకున్నామో ఆ బాల్స్ అన్నిటిని వేసేసేసి కొంచెం మగ్గనివ్వాలి. దీన్ని కూడా దానికి ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా కూడా ఆ బాల్స్కి పట్టనివ్వాలి. నాకైతే ఫ్లేవర్ స్మెల్ భలే నచ్చింది. తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని గార్నిష్ కోసం క్యారెట్ అండ్ ఉల్లిపాయలు గార్నిష్ చేశాను. టేస్ట్ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మా పిల్లలు కూడా.